Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలోని green chicken ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అచ్చం మనకు బయట రెస్టారెంట్స్లో కానీ పెద్ద పెద్ద హోటల్స్లో దొరికే ఈ గ్రీన్ చికెన్ని ఇంట్లోనే టేస్టీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసామంటే పర్ఫెక్ట్గా అంటే వస్తుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మనం ఏదైనా రైస్లోకి సైడ్ డిష్గా కానీ ఇలా ఫ్రై అయితే చేసుకొని పెట్టుకున్నామంటే సూపర్గా అయితే ఉంటుందన్నమాట. మరి ఎందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూసేయండి. ముందుగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను తీసుకున్న ఒక కేజీ చికెన్కి ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి కాస్త కారం తక్కువగానే ఉంటాయి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఇక్కడ గుప్పెడు జీడిపప్పులు కూడా వేస్తున్నాను. జీడిపప్పు వేయడం వల్ల క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాంటి రెసిపీస్కి పుల్లటి పెరుగు కంటే ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే వేసుకున్నామంటే chicken కర్రీ అయితే కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కేజీ chicken వరకు తీసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, దీన్ని మన బోన్లెస్ అయినా బోన్తో అయినా కూడా చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఈ పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఎక్కువైనా పర్వాలేదు. ఇదంతా కూడా చక్కగా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే నిమ్మరసాన్ని విధంగా పిండుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే యాడ్ చేసుకొని ముందుగా ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కనీసం ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా ఇలా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల ఇవన్నీ కూడా చక్కగా దీనికి బాగా పడతాయి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా అనేది ఆప్షనల్, మీకు టేస్ట్ చక్కగా కుదరాలి అనుకుంటే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని చికెన్ని రాత్రంతా కూడా మ్యారినేట్ చేసుకున్నామంటే ఈ మసాలాలంతా కూడా బాగా చికెన్లోకి ఊరి చికెన్ అయితే సాఫ్ట్గా టెండర్గా సూపర్గా అయితే ఉంటుందన్నమాట. లేదు మేము అప్పటికప్పుడే చేసుకుంటామంటే ఒక కనీసం ఒక వన్ అవర్ ముందైనా దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోండి. నేనైతే రాత్రంతా ఈ విధంగా మసాలా పట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టి మరుసటి రోజు ప్రిపేర్ చేసుకున్న ఒక గంట ముందు బయట అయితే పెట్టాను. ఇలా చేయడం వల్ల మొత్తం అంతా కూలింగ్ అంతా తగ్గిపోయి చికెన్ అయితే నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొద్దిగా లవంగాలు, అలాగే ఇక్కడ మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రాసెస్కి ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని మొత్తం గ్రేవీతో సహా ఇందులోకి అయితే వేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. chicken నైట్ అంతా మ్యారినేట్ అవ్వడం వల్ల మసాలా అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని chicken అయితే టెండర్గా జ్యూసీగా అయితే వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా ఒకసారి మనం మూత తీసుకుంటూ కలుపుకొని ఇలా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ విధంగా కుక్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ green chicken అయితే రెడీ అయిపోతుంది. లేదు ఇలా ప్రిపేర్ చేసుకోవడం మీకు ఇష్టం లేదనుకుంటే మనం నిప్పుల పైన అయినా ఈ విధంగా మనం కాల్చుకోవచ్చు అనమాట. చికెన్ని సూపర్గా అయితే టేస్టీగా ఉంటుంది. మనం వేసిన మసాలా అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చాలా అంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ప్రాసెస్లో కానీ చేసుకున్నారంటే మనం సూపర్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. సూపర్ టేస్టీగా ఉండే ఈ గ్రీన్ చికెన్ని మీరు కూడా ఇంట్లో చక్కగా ఇదే ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.